ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ జగద్గురు శంకరాచార్యాయ నమః. నీలితో యద మధ్యస్థ ద్విద్వుల్లేఖ్యో భాస్వర నీవార శోకవత్తాన్వి పీతాభాస్వా తనూపమ తస్య మధ్యే శిఖాయ పరమాత్మ వ్యవస్థితః స బ్రహ్మ స శివ స రుద్ర. నీలితో అంటే నీలితో యథమధ్యస్థ ద్విద్వుల్లేఖ భాస్వర అంటే ఈ మన ఈ రెండు కనుగుడ్ల మధ్య భాగములో ఒక చిన్న మెరుపు ఉంది. ద్విద్వుల్లేఖ ఈ విద్యుత్తు లేఖ, ఈ విద్యుత్ లేఖను లోపలకు కళ్ళు రెండు రెండు కనుగుడ్లు వెనక్కి లోపలికి తిప్పి, అదే అంతర్దృష్టి మీదకు తిప్పి ఎవరైతే ఆ లోపల ఉండేటువంటి ఆ ప్రాణ జ్యోతిని ఈ రెండు రేఖల ద్వారా అంటే కాంతి పుణ్యముల ద్వారా ఎవరైతే దర్శిస్తారో వారికి ఆత్మజ్యోతి దర్శనమవుతున్నది. అలా ఆత్మజ్యోతి దర్శనమైన వారికే సంపూర్ణ మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది, వారికి మంచి ఆరోగ్యము కలుగుతున్నది. అందుచేతనే మనకు యోగ వాసిష్టంలో భిద్యతే హృదయ గ్రంథి సిద్ధ్యంతే సర్వసంశయాః. నీ హృదయ గ్రంథి ఎప్పుడైతే ఈ సాధన ద్వారా అది తెరవబడిందో అప్పుడు నీ సర్వ సంశయాలన్నీ కూడా తెగిపోతాయి, అంటే విడిపోతాయి. నాదానుసంధాన నమోస్తు తుభ్యం త్వాం సాధనం తత్వపపద్య జానే భవత్ప్రసాద త్వవనేన సాపాకం విలీయతే విష్ణుపదే మనో మే. ఏ ఏ జగద్గురులు శంకరాచార్యులు వారు యోగతారావళి యందు ఈ యొక్క గొప్ప విశేషాన్ని మనకు అందించారు. ఓ నాదానుసంధానమా, నీకు నా నమస్కారము, నా సాష్టాంగ ప్రణామములు.
పరమతత్వాన్ని చేరడానికి నువ్వే సాధనమని, నిన్ను చేరడానికి ఆ యొక్క అనాహత నాదమే మూలమని, ఆ అనాహత నాదము ద్వారా నిన్ను నేను గ్రహించగలిగితే, నిరంతరము నేను నిన్ను వినగలిగితే నేను ఆ పరతత్వాన్ని, ఆ పరమపదాన్ని, ఆ పరమశాంతిని పొందగలను. అంతేకాని అనేకమైనటువంటి ఒక లక్ష ఇరవై ఐదు వేల యోగ మార్గాలు ఉన్నప్పటికీ నీవే మోక్షప్రదాతవని నేను నిన్ను ఎంచుకున్నాను. ఎందుకంటే ఈ అనాహత నాదము విన్నవానికి మాత్రమే ఆ యొక్క పరమపదం పొందగలుగుతాం. లేదంటే ఎన్ని సాధనలు చేసినప్పటికీ నిష్ప్రయోజనమే తప్ప ఏమాత్రము ప్రయోజనం అనేది లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః అని మొదట గురువుకు నమస్కారం చేస్తూ గురువు అనుగ్రహం, గురువు ఆశీస్సులు తీసుకుని నిరంతరము ఆ సర్వకాల సర్వావస్థల యందును ఆ యొక్క అనాహత నాదమును ఎవరు వినగలుగుతారో వారికి ఈ జన్మలోనే తప్పనిసరిగా మోక్షప్రాప్తి కలుగుతున్నది. దా తద్వారా మంచి జ్ఞానము కలుగుతున్నది, మంచి ఆరోగ్యము కలుగుతున్నది. జీవితాన్ని ఎలాగ సమర్థించుకోవాలో, ఎలా జీవించాలో కూడా ఆ యొక్క నాదము శబ్దము ద్వారా మనము గ్రహించగలుగుతాము. అనన్యా చింతయంత్యో మాం ఏ జనా పర్యుపాసతే అని భగవద్గీత యందు భగవానుడు చెప్పినట్లు అనన్య చింతన అంటే నిరంతరము ఆ యొక్క నాదముయందు మనము చింతన చేస్తే, నిరంతరము దాన్ని విన్నుగలిగితే మనము తప్పనిసరిగా మోక్షప్రాప్తిని పొందగలము. ఇందులో ఎటువంటి సందేహము లేదు.